హలో హాయ్ అండి, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను నా నల్లపూసల కలెక్షన్ అండి, బంగారు నల్లపూసలు చూపిస్తున్నానండి. ఇవన్నీ నేను తయారు చేయించుకున్నామండి, రెడీమేడ్ ఒక్కటి కూడా లేదు ఇందులో. అన్నీ 916 తోటి ఆర్డర్ ఇచ్చి మరీ తయారు చేయించుకున్నాను, రెడీమేడ్ కాకుండా. ఇవన్నీ నేను 916లోనే తయారు చేయించుకున్నానండి. ఇవి 3 దండలండి నావి. ఈ మూడు ఒక్కొక్కటిగా చూపిస్తానండి ఇప్పుడు. ఇది కూడా 916, మూడు కూడా 916లో తీసుకున్నాను. ఒకటి వచ్చి పొడవు లెంతీగా ఉండేదండి, ఇది పొడవుగా ఉంటుంది ఈ నల్లపూసలు. నెక్స్ట్ ఇంకొకటి మీడియం, ఇది వచ్చి మధ్యగా ఉంటుంది సైజు. నెక్స్ట్ ఇది వచ్చి షార్ట్ అండి, ఇది షార్ట్ అండి. ఇది నేను డైలీ వేర్ వేసుకుంటాను. చూడండి, ఇది ఈ విధంగా సీజెట్స్ వచ్చి కింద ఫ్లవర్ డిజైన్ వచ్చి కింద ఒక డ్రాపర్, ఒకటే ఒక స్టోన్ తోటి డ్రాపర్ వచ్చి ఉంటుందండి. ఈ విధంగా నల్లపూసలు ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. నల్లపూసకి పైన అటు ఇటు కప్పేసి ఈ విధంగా ఉంటుంది, మధ్యలో గోల్డ్. ఇది కూడా నేను తయారు చేయించుకునేదే అండి, మోడల్ చూసి తయారు చేయించుకున్నాను. ఈ విధంగా ఉంటుంది. హుక్ ఈ విధంగా పెట్టించుకున్నాను. ఇది మొత్తం కూడా ఒక సవరేనండి. నాకు డాలర్ 2.5 గ్రామ్ పడింది. మిగతా మొత్తం టోటల్ 8 గ్రాములండి ఇది నల్లపూసలు. అది నేను డైలీ వేసుకుంటాను. నెక్స్ట్ ఇది మీడియం సైజ్, మీడియం అండి, ఇది మీడియం. దీనిలో గోల్డ్ ఎక్కువ ఉండేటట్టు చేయించుకున్నాము. చూడండి, డాలర్ చాలా బాగుంటుంది, ఇది యూనిక్గా ఉంటుంది. ఈ విధంగా కెంపు స్టోన్స్ వచ్చి ఉంటుంది. ఈ విధంగా పీకాక్ నెక్ షేప్స్ వచ్చి ఉంటాయి, సీజెట్స్ స్టోన్స్ ప్లస్ ఇక్కడ రాముడు లక్ష్మణుడు సీత ఇట్లా రామ్ పరివార్ టైప్ ఉంటుంది. కింద ఒక డ్రాపర్, పెరల్ డ్రాపరు. ఈ విధంగా మధ్యలో గోల్డ్ ఎక్కువగా, డీడీ బాల్స్, చిన్న డీడీ బాల్స్, మధ్యలో ఒక పూస, ఈ విధంగా కోపులుగా. ఇది చూడండి stone ball, black stone ball. ఇది స్టోన్ బాల్కి పైన కింద ఒక కప్ ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఈ విధంగా డీడీ బాల్స్, ఇది కూడా చేపించుకునేదేనండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది 2 సవర్లండి. పెండెంట్ వచ్చి ఒక 3.5 గ్రామ్ అంటే 4 గ్రామ్స్ దాకా పడింది పల్చటి ఫినిషింగ్. మొత్తం 2 సవర్లండి ఇది దండ. నెక్స్ట్ ఇది లాంగ్ అండి.
ప్లెయిన్గా తీసుకున్నాను ఇది. ఇక్కడ ఒక స్టోన్ పోయింది, అది వేపించాలి. ఇది 2 పీకాక్స్ వచ్చి ఉంటాయి, వైట్ స్టోన్స్ పైన, కింద ఈ విధంగా డ్రాపర్ వచ్చి ఉంటుంది. మధ్యలో కూడా దోసకాయ గింజ షేప్లో బ్లాక్ స్టోన్ ఇచ్చి ఉంటారు. ఈ విధంగా ప్లెయిన్ అండి ఇది. ఇది కూడా తయారు చేయించుకునేది, రెడీమేడ్ అయితే కాదు. చాలా గట్టి ఫినిషింగ్ ఉంటుంది తయారు చేయించుకున్న వస్తువులు. చూడండి దగ్గరికి 2 వరుసలు ఈ విధంగా తయారు చేయించుకున్నాను. ఇది 1.5 సవర పడిందండి నాకు. అచ్చం ఈ కట్టుడు డాలర్ వచ్చి 1 సవర్, ఎగ్జాక్ట్లీ 1 సవర్ పడింది నాకు. డాలర్ అంటే 8 గ్రామ్స్ డాలర్ పడింది. ఇది టోటల్ 2.5, 2.5 సవర దీని వరకు లాంగ్. ఇది చాలా బాగుంటుంది ఏ శారీస్ మీదకైనా. ఇది నా గోల్డ్ నల్లపూసల కలెక్షన్ అండి. నెక్స్ట్ ఇది వచ్చి 1 గ్రామ్ గోల్డ్లో నేను తీసుకున్నాను. చాలా యూనిక్గా అనిపిస్తుంది, చూపిద్దామని దీన్ని కూడా యాడ్ చేశాను. చూడండి కింద అసలు ఎంత బాగుంటుందో ఇది. గోల్డ్లో చేపించుకుని ఈ మోడల్ చాలా బాగుంటుందండి. ఇది కూడా నెక్కకే ఉంటుందండి ఇది. ఈ కింద చూడండి రామ్ పరివార్ టైప్ ఈ విధంగా డాలర్స్ మాదిరి వచ్చి ఉంటుంది. అన్నీ జాయింట్ చేసి ఉంటారు. ఫ్లవర్ డిజైను ఈ విధంగా డాలర్స్ యాడ్ చేసి ఉంటారు. చాలా బాగుంటుందండి ఇది. ఒక 4-5 ఇయర్స్ అయిందండి తీసుకొని, అడపదడప వాడతాను ఉన్నాను. కలర్ కూడా చేంజ్ కాలేదు ఇది. ఈ విధంగా 4 లైన్స్ క్రిస్టల్స్ అంటే బ్లాక్ క్రిస్టల్స్ వేసి ఈ విధంగా ఉంటుంది దండ. ఇది చాలా నచ్చింది, ఇది కూడా చూపిద్దామని చూపించాను. నా 1 గ్రామ్ గోల్డ్ కలెక్షన్ మొత్తం నా ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, చాలా యూనిక్ కలెక్షన్ అండి అది, ఒకసారి చూడండి వీలైతే. Thank you అండి.